వ్యవసాయం, విద్య, వైద్యం, అభివృద్ధి విషయంలో చంద్రబాబుది బోగస్ రిపోర్ట్ అయితే మీ బిడ్డ జగన్ది ప్రోగ్రెస్ రిపోర్ట్ అని సీఎం why Jaganmohan Reddy అన్నారు. కొండపి నియోజకవర్గం టంగుటూరులో ఏర్పాటు చేసిన ఎన్నికల ప్రచార సభలో సీఎం why Jaganmohan Reddy పాల్గొని ప్రసంగించారు. ప్రత్యేక హెలికాప్టర్లో వచ్చిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని వైసీపీ ముఖ్య నాయకులు పుష్పగుచ్చాలు అందజేసి స్వాగతం పలికారు. అనంతరం సభాస్థలికి చేరుకున్న సీఎం సభలో ప్రజలను ఉద్దేశించి ప్రసంగిస్తూ 2014 ఎన్నికల్లో ఇచ్చిన హామీలను తొంగలో తొక్కారని, రైతుల రుణాలు, డ్వాక్రా రుణాలు మాఫీ చేస్తానని మాట తప్పారని అన్నారు. మనం 2019లో ఇచ్చిన వాగ్దానాలు 99% పూర్తి చేసి ధైర్యంగా మీ ముందుకు వచ్చి ఓట్లు అడుగుతున్నామని అన్నారు. వచ్చే ఎన్నికల్లో పేదల వ్యతిరేకి చంద్రబాబును చిత్తుగా ఓడించాలని, సంక్షేమం కొనసాగాలంటే మీ బిడ్డకు మద్దతుగా నిలవాలని, 2 ఓట్లు ఫ్యాన్ గుర్తుపై నొక్కి ఆశీర్వదించాలని సీఎం why Jaganmohan Reddy కోరారు. రానున్న సార్వత్రిక ఎన్నికల్లో కొండపి అసెంబ్లీ ఎమ్మెల్యే అభ్యర్థిగా డాక్టర్ ఆదిమూలపు సురేష్, ఎంపీ అభ్యర్థిగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిలను గెలిపించాలని కోరారు. కార్యక్రమంలో ఒంగోలు ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి, టీజేఆర్ సుధాకర్ బాబు, వరికూటి అశోక్ బాబు, పలువురు వైసీపీ నాయకులు పాల్గొన్నారు.
5 సంవత్సరాలు అంటే
సీఎంగా మీకు మంచి చేసి ఈరోజు మీ అందరి సమక్షంలో మీ జగన్ ఒక వైపున ఉన్నాడు, మరోవైపున అటువైపున గతంలో 14 ఏళ్లు అధికారం చెలాయించి తన పేరు చెబితే ఏ పేదకు కూడా తాను చేసిన ఏ మంచి కూడా గుర్తుకు రాని మరో పెత్తందారి అటువైపున ఉన్నాడు. ఈరోజు మీ అందరినీ ఈరోజు నేను ఒకటే కోరుతా ఉన్నా, ఈరోజు జరగబోతా ఉన్న ఎన్నికలు కేవలం ఎమ్మెల్యేలను ఎంపీలను ఎన్నుకునేందుకు జరిగే ఎన్నికలు మాత్రమే కావు. ఈ ఎన్నికల్లో మీరు వేసే మీ ఓటు, ఈ ఎన్నికల్లో మీరు వేసే మీ ఓటు జరుగుతా ఉన్న పథకాలకు సంబంధించిన కొనసాగింపు కొరకు మీరు ఓటు వేస్తా ఉన్నారు. ఈ ఎన్నికల్లో మీరు వేసే మీ ఓటు పేదవాడి భవిష్యత్తు, పేదవాడి తలరాతల్లో మార్చిపోయేదే మీరు వేసే ఈ ఓటుతో. ఈ విషయం ప్రతి ఒక్కరూ కూడా గుర్తెరగమని కోరుతా ఉన్నా. మీ జగన్కు ఓటు వేస్తే పథకాలన్నీ కూడా కొనసాగింపు. అదే పొరపాటున చంద్రబాబుకు ఓటు వేస్తే పథకాలన్నీ ముగింపు, మళ్ళీ మోసపోవటమే. చంద్రబాబుకు ఓటు వేస్తే ఏం జరుగుతుంది? మళ్ళీ చంద్రముఖి నిద్రలేస్తుంది. లుకలుక అంటూ మళ్ళీ 5 ఏళ్ళు మీ అందరి రక్తం తాగేందుకు మీ తలుపు తడుతుంది. ప్రతి ఒక్కరూ కూడా గమనించమని చెప్పి మీ అందరితో కూడా కోరుతా ఉన్నా. ఈరోజు మీ ముందు నిలబడి ఈరోజు మీ అందరి సమక్షంలో అడుగుతా ఉన్నాను, మీరు ఎవరి విశ్వసనీయత ఏమిటి అన్నది. ఎవరు